రాజకీయంగా ఆ జిల్లా ఎప్పుడూ పవర్ఫుల్ ఖిల్లా. అధికారం ఏ పార్టీదైనా ఆ పతార వేరే లెవెల్లో ఉంటుంది. తాజాగా కాంగ్రెస్ అధికారంలో ఉన్న అంతే క్యాబినెట్ విస్తరణ మీద రకరకాల ఊహాగానాలు వినిపిస్తుండటంతో ఇదిగో మళ్ళా మా పేర్లే ముందుండాలా అని అంటున్నారట అక్కడి నేతలు. ఇంతకీ అంతటి జోష్ మీద ఉన్న జిల్లా ఏది, ఆ నాయకులెవరు?
కేబినెట్ రేసులో నల్గొండ నేతలు. ఉమ్మడి జిల్లాకు ఐదో పదవి ఖాయమా? కోమటిరెడ్డి ఆశలపై నీళ్లు చల్లుతున్నారా? ఏ కోటాలో ఎవరికి అమాత్య యోగం? తెలంగాణ కేబినెట్ పునర్వ్యవస్థీకరణపై పుంకాను పంకాలుగా ప్రచారం జరుగుతున్న వేళ ఇప్పుడు నల్గొండ జిల్లాలో ఇలాంటి చర్చే జరుగుతోంది. ఈసారి ఉమ్మడి జిల్లాకు మూడో మంత్రి పదవి పక్కా అనుకుంటున్న వేళ జిల్లాలో ఆశావాహులు అప్పుడే పావులు కదపడం మొదలెట్టేశారంట. సామాజిక సమీకరణలే కీలకంగా మారుతున్న వేళ ఎవరి కోటాలో వారు మంత్రి పదవి కోసం ప్రయత్నాలు ముమ్మరం చేయడం జిల్లా రాజకీయాల్ని ఒక్కసారిగా వేడెక్కించేసింది. సీఎం తాజా ఢిల్లీ పర్యటనతో అతి త్వరలోనే కేబినెట్ విస్తరణ జరిగే అవకాశం కనిపిస్తోంది. ఆ ముచ్చటే ఇప్పుడు నల్గొండ జిల్లా రాజకీయాల్ని షేక్ చేస్తోంది. ఇప్పటికే జిల్లా నుంచి మంత్రులుగా ఉత్తమ్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండగా మరో బెర్త్ కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు నేతలు. అందులో నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, నిజామాబాద్ నుంచి సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి నుంచి మల్రెడ్డి రంగారెడ్డి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే కేబినెట్లో ఇప్పటికే సీఎంతో సహా నలుగురు రెడ్లు ఉండటంతో మిగిలిన ఆరు బెర్తుల్లో ఎవరికి అవకాశం దక్కుతుందన్నది ఆసక్తి రేపుతోంది. జిల్లాకు మూడో మంత్రి పదవి వస్తే అది తనకే దక్కాలన్న కసితో ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అప్పట్లో రేవంత్తో కొట్లాడి బీజేపీలోకి వెళ్లిన రాజగోపాల్ మునుగోడు ఉప ఎన్నికల్లో పోరాడి ఓడారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయానికి మళ్లీ కాంగ్రెస్కు వచ్చారు. అయితే అప్పుడు మంత్రి పదవి ఆఫర్తోనే ఆయన రీజాయిన్ అయినట్లు సమాచారం. అందుకే ఎంపీ ఎన్నికల్లోనూ చామల కిరణ్ గెలుపు బాధ్యతను భుజాన వేసుకుని పార్టీ ఇచ్చిన టాస్క్ ను పూర్తి చేశారట రాజగోపాల్. అందుకే తాను అడిగింది ఇవ్వాలంటూ మంత్రి పదవి విషయంలో ఢిల్లీలో గట్టి లాబీయింగే చేస్తున్నారట. ఇప్పటికే మంత్రివర్గంలో ఆయన సోదరుడు వెంకటరెడ్డి ఉన్నందువల్ల అధిష్టానం ఏం చేస్తుందన్నదే ఆసక్తి రేపుతోంది. అయితే ఆయన మాత్రం మంత్రి పదవికి ఒక్కడుగు దూరంలో ఉన్నానంటూ అనుచరుల దగ్గర చెబుతున్నారట. రాజగోపాల్ రెడ్డి ఆశలపై నీళ్లు చల్లేలా ఇతర ఎమ్మెల్యేలు సైతం తమ స్థాయిలో లాబీయింగ్ చేస్తుండటం జిల్లా రాజకీయాలను హీటెక్కిస్తోంది. ఇప్పుడు జానారెడ్డి సపోర్ట్తో ఎమ్మెల్యే బాలు నాయక్ ఆ విషయంలో ముందున్నారట. అయితే ఉమ్మడి జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలకు గాను పదకొండు స్థానాలు గెలిచిన కాంగ్రెస్ ఇద్దరికి కేబినెట్లో మరో ఇద్దరికి కీలక ప్రభుత్వ పదవుల్లో అవకాశం ఇచ్చింది. అందుకే ఇప్పటికే నాలుగు కీలక పదవులు దక్కించుకున్న నల్గొండ జిల్లాకు సంబంధించి కేబినెట్ విస్తరణ విషయంలో సీఎం రేవంత్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారట. తొలుత నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి ఛాన్స్ ఇవ్వాలని పట్టుబడుతున్నారట. దీంతో నల్గొండ జిల్లాకు ఐదో పదవి దక్కుతుందా, దక్కితే అది ఎవరిని వర్తిస్తుందన్నదే ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది.